లిక్కర్ దందా చేసిన వాళ్ళను జనం ఎన్నుకోలే, అవినీతికి కేర్ ఆఫ్గా కేజ్రీవాల్ మారిండు కిషన్ రెడ్డి. తెలంగాణలో బీజేపీ వైపు ప్రజల చూపు, దాన్ని ఎమ్మెల్సీ ఎన్నికల్లో గెలుపుగా మలుచుకోవాలి. పార్టీ ఎంపీలు, ఎమ్మెల్యేలు, కీలక నేతల నేతలకు పిలుపు. లిక్కర్ దందా చేసిన వాళ్లకు చేసిన వాళ్ళను ఎన్నుకోకుండా ప్రజలు పక్కన పెట్టారని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. దక్షిణ భారత్లో పుదుచ్చేరి, ఏపీలో ఎన్డీఏ కూటమి అధికారంలో ఉందని, త్వరలోనే కర్ణాటక, తమిళనాడు, తెలంగాణలోనూ అధికారంలోకి రాబోతున్నామని తెలిపారు. ప్రస్తుతం బీజేపీ వైపు తెలంగాణ ప్రజలు చూస్తున్నారని, దాన్ని ఎమ్మెల్సీ ఎన్నికల్లో గెలుపుగా మలుచుకోవాలని పార్టీ నేతలకు సూచించారు. వంద శాతం తెలంగాణలో బీజేపీ అధికారంలో రావడానికి అవకాశం ఉన్నది. రెండు వేల ఇరవై ఎనిమిదిలో కిషన్ రెడ్డి గారు చెప్తున్నట్టు బీజేపీకి అద్భుతమైన అవకాశాలు ఉన్నాయి. ఎక్కడో ఒక సీటు ఉన్న బీజేపీ కాస్త ఈరోజు ఎనిమిది సీట్లకు వచ్చింది తెలంగాణలో. స్వ ఇక్కడ ఢిల్లీలో స్వయంగా అధికారంలోకి వచ్చింది, మహారాష్ట్రలో పొత్తు ద్వారా అధికారంలోకి వచ్చింది, ఇక్కడ ఏపీలో పొత్తు పెట్టుకొని అక్కడ సీట్లను పెంచుకోగలిగింది. సేమ్ తెలంగాణలో కూడా అదే వ్యూహాన్ని ఇక్కడ బీజేపీ అమలు చేయబోతున్నట్టు కూడా మనం అర్థం చేసుకోవాలి. ఏపీలో ఏదైతే పొత్తు ఉన్నదో సేమ్ అదే పొత్తును తెలంగాణలో రెండు వేల ఇరవై ఎనిమిదిలో బీజేపీ ఇంప్లిమెంట్ చేయబోతున్నది. దాని ద్వారా బీజేపీ అధికారంలోకి వచ్చే అవకాశాలు చాలా మెండుగా ఉన్నాయి. ఇక్కడున్న యువత కూడా, దాదాపుగా గ్రామాలలో ఉన్న యువత కూడా కొంత హిందూ మతం అనే ఆలోచన వాళ్ళలో మొలిసింది. ఎన్నడూ లేని విధంగా గ్రామాల్లో అర్థం పర్థం లేకుండా శివాజీ విగ్రహాల దగ్గర జై శ్రీరామ్ అంటున్నారు. జై శ్రీరామ్ అనడం తప్పంటలేను. రాముడి జన్మదినం సందర్భంగా, రాముడు జయంతి సందర్భంగా జై శ్రీరామ్ అనుకోవచ్చు, అలా తప్పులేదు. అసలు శివాజీ మహారాజు అనేటైనా భవానీ భక్తుడు, ఆయన శైవుడు, అంటే శివభక్తులు వాళ్ళు. రాముడు వైష్ణవుడు. ఇంకో ఈ ఈ నినాదం ఎత్తుకుంటాను. నువ్వు సా సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహం దగ్గరికి పోయి జై శ్రీరామే అంటాను, అంబేద్కర్ గారి విగ్రహం దగ్గరికి పోయి జై శ్రీరామే అంటాను, ఏ విగ్రహం దగ్గరికి పోయినా అదే అంటాను. అంటే గ్రామాలలో ఒక సెక్షన్ ఆఫ్ యూత్ని బీజేపీ టార్గెట్ చేసింది, వాళ్ళ మెదల్లో కూడా ఈ విషయాన్ని జొప్పించింది, మతం అనే ఒక విద్వేషాన్ని జొప్పించింది. ఇది తప్పకుండా రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఇది బీజేపీకి భారీ మైలేజ్ తీసుకొస్తానంలో ఎలాంటి సందేహం లేదు. ఇప్పటి నుండైనా బీఆర్ఎస్ వర్గాలు యూత్ మీద ఫోకస్ చేయండి, మహిళల మీద ఫోకస్ చేయండి.
మీరు గత లా ఈ లాస్ట్ టైం మీరు ఓడిపోవడానికి ప్రధాన కారణం ఏంటంటే కుల సంఘాలను ఏమాత్రం పట్టించుకోలే. ఓట్లు వేయించడంలో కుల సంఘాల పాత్ర తెలియకుండానే ఉంటుంది, కుల నాయకుల పాత్ర తెలియకుండానే ఉంటుంది. ఇక్కడ బీజేపీకి ఎనిమిది సీట్లు రావడానికి కారణం ఎవరు? మందకృష్ణ గారు కాదా? మందకృష్ణ గారి వర్క్ కాదా? డెడికేటెడ్గా మందకృష్ణ గారు బీజేపీ కోసం ఇక్కడ పనిచేసిండు. ఆయన కావాల్సింది వర్గీకరణ. వర్గీకరణ కోసం ఆయన రాజకీయ వ్యూహాలలో భాగంగా ఎవరికి అయినా మద్దతు ఇస్తాడు. మొన్న రాకేష్ రెడ్డి గారే ఒప్పుకున్నారు, బీజేపీ ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి గారు ఒప్పుకున్నారు, మందకృష్ణన్న లేకపోతే నా విజయం లేదని ఒప్పుకున్నాడు. కాబట్టి సేమ్ ఇక్కడ kishyan reddy గారు చెప్తున్నట్టు తమి ఈ తమిళనాడు తమిళనాడులో బీజేపీకి ఛాన్స్ ఇస్తే, ఒకవేళ తమిళనాడులో బీజేపీకి ఛాన్స్ వస్తే ఇక దేశం ఆగమైపోయినట్టు, అది వేరు విషయం. కానీ ఈ కర్ణాటక తెలంగాణలో మాత్రం ఖచ్చితంగా బీజేపీకి అవకాశాలు ఉన్నాయి, గెలుపు అవకాశాలు ఉన్నాయి. దీన్ని ఇప్పటి నుండే పసిగట్టి బీఆర్ఎస్ నేతలు కొంచెం దాన్ని ఆలోచన చేసి ప్రజల్లోకి చొచ్చుకపోతే బాగుంటుంది. ఇక లిక్కర్ దందా చేసిన వాళ్ళని జనం ఎన్నుకోలే అంటే మరి మత మత విష ప్రచారం చేసిన వాళ్ళని ఎన్నుకున్నారు అనుకోవాలా? ఇక్కడ లిక్కర్ దందా అనేది ఒక పెద్ద ఇష్యూ, అది ప్రభుత్వాన్ని పడగొట్టే అంత ఇష్యూ. అది కేవలం అక్కడ అనేక రకాలుగా ఆపుని టార్గెట్ చేసిండ్రు, అందు అందువల్ల అట్లా పోయింది అది, అంతే.